హలో అండి అందరికీ. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆల్మోస్ట్ అన్ని రకాల బొమ్మలు మన ఇంట్లోనే ఉంటాయి. మనమే ఒక బొమ్మల షాప్ పెట్టేసుకోవచ్చు. ఉన్న బొమ్మలు చాలా అన్నట్టు మా బుడతంగాడి కోసం అయితే ఈ రెండు బొమ్మలు తీసుకొచ్చాము. తీసుకొచ్చామే కానీ వాడితో వాడు అస్సలు ఆడుకోవట్లేదు. అవి చేసే సౌండ్కి భయపడుతున్నాడు. ఇవి తీసుకొస్తుంటే దారిలో రాధాకృష్ణుల బొమ్మలు అయితే కొన్ని కనిపించాయి, చాలా బాగున్నాయి. నాకెందుకో ఇది చూడంగానే తీసుకోవాలి అనిపించి నచ్చిందని తీసేసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫోన్లో అంత క్లారిటీగా లేదు కానీ విడిగా అయితే చాలా బాగుంది. రాధాకృష్ణుల దగ్గర బుజ్జి ఆవు కూడా ఉంది చూడండి. ఇలాంటి బొమ్మలు తీసుకునేటప్పుడు ఫస్ట్ ఏదైనా షోకేస్లో పెట్టుకోవడానికి ఏనుగులు లాంటివి తీసుకుంటే మంచిది. ఇంట్లోకి ఏనుగులు తీసుకున్న తర్వాత ఇలాంటి బొమ్మలు తీసుకోమని తెలిసిన వాళ్ళు అన్నారు. సరే తీసుకుందాం కదా అని చెప్పి చూస్తే ఒక్కటే ఉందంట ఈ ఏనుగు, చిన్నది. సరే ఫార్మాలిటీ కోసం ఈ ఒక్కటైనా తీసుకుందాంలేని ఈ ఒక్కటి తీసుకున్నాము. వీడియో నచ్చితే ప్లీజ్ మా రాధాకృష్ణుల కోసం ఒక లైక్ చేసేయండి.